ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. విష్ణు సహస్రనామం ఆరు వందల నాలుగవ నామం శ్రీమతాంవరః. ధనవంతులందరిలోకి గొప్ప ధనవంతుడు, శ్రీమంతుడు స్వామి అని అర్థం. వేదాలకి కూడా శ్రీ అని పేరుంది. అటువంటి వేదాలు కలిగిన వాళ్ళు బ్రహ్మాది దేవతలు. శ్రీమంతులైన వాళ్ళందరిలోకి కూడా శ్రేష్ఠుడైన ప్రధానభూతుడైన స్వామిని శ్రీమతాంవరః అన్నారు. ప్రపంచంలో సంపదలు కలిగిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఆ ఆ సంపదల్లో వేరు వేరు రకాలు, అనేక రకాల సంపదలు ఉన్నాయి. ఆ సంపదలు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఆ సంపదలకు అర్థం, ఉపయోగం తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? సంపద ఉండగానే సరికాదు, మరి ఆ సంపదని మేము పొందాము, మేము సంపాదించాము అనుకుంటారు. అది వాళ్ళు సంపాదించలేరు, వాళ్ళు పుట్టించలేరు. సమస్త సంపదని కూడా పుట్టించగలిగేవాడు, సృష్టించగలిగేవాడు నారాయణుడే. కనుక ఆయన్ని శ్రీమతాంవరః అన్నారు. ఎవరికి ఎప్పుడు ఎటువంటి రూపంలో, ఏ రూపంలో ఏ సంపదను ఎవరికి అనుగ్రహించాలో ఆ నారాయణుడికే తెలుసు. ఎవరి ద్వారా ఎటువంటి ఉపయోగం జరగాలో కూడా ఆయనకే తెలుసు. అందుకని సంపదను వినియోగించటమే కానీ జీవులకి వినియోగించటంలోని పరమార్థం అందరికీ తెలియదు. సంపదలు జ జనులకి సుఖపడటానికి సాధనం అని, సుఖపడటానికి సాధనలే కానీ సంపదలు సూటిగా సుఖాన్ని కల్పించలేవు. ఇప్పుడు ధనం ఉంది, అది సూటిగా వాడికి ఏమిస్తుంది? సుఖాన్ని ఇస్తుందా? ఆనందాన్ని ఇస్తుందా? అది దాచిపెట్టుకుని ఎవరికి ఇవ్వకుండా, వాడు ఆడుకోకుండా దాచిపెట్టుకుంటే అది ఇంకా దుఃఖాన్ని, బాధని, భయాన్ని ఇస్తుంది. ఎవరన్నా తీసుకుపోతారో అని భయం, మరి ఏమైపోతుందో అని బాధ, ఎట్లా కాపాడుకోవాలా అనే భయం వాడిని పట్టి పీకుతూ ఉంటాయి. అదే దాన్ని ఉపయోగించుకుంటే, మంచి పనులకు ఉపయోగిస్తే అది ఆనందాన్ని ఇస్తుంది, ఎదటివాడికి ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆనందం చూసి వీడికి కూడా పరమానందం లభిస్తుంది.
అందుకని సంపద ఉండగానే సరికాదు, దాన్ని ఉపయోగించుకోవటం తెలియాలి. దానివల్ల ఆనందం పొందాలి అంటే దాన్ని పంచాలి. మనకి కావలసినంత ఉంచుకోవాలి, మనకు ఉపయోగం ఉపయోగించుకోవాలి. తర్వాత అవసరమైన వాళ్లకు చక్కగా దీన్ని ఉపయోగించి ఆదుకోవాలి. ఆదుకుంటే ఆ పొందినవాడు ఆనందిస్తుంటే ఆ ఆనందం చూసి మన కళ్ళల్లో ఆనందం వెలుగుతుంది. అట్లా అటువంటి ఆనందమే మనిషికి కావలసింది. అదే ఆ ఆనందమే మరి అసలైన ఆనందానికి మార్గం అవుతుంది. అసలైన ఆనందం అంటే ఆత్మానందం, పరమానంద స్థితికి తీసుకెళ్ళటానికి మార్గం అదే మార్గం అవుతుంది. తనకు మాత్రమే ఉపయోగించుకునేవాడు చెప్తారు కదా పెద్దలు, అది దొంగల పాలు, అగ్ని పాలు, మరి ప్రభుత్వం పాలు అవుతుంది తప్ప ఎవ్వరికీ ఉపయోగపడదు. అందుకని ఆ విధంగా ఉపయోగపడని ధనం వల్ల నష్టమే కానీ లాభమేముండదు. చక్కగా మంచిగా అవసరమైన వాళ్లకు ఉపయోగించి ఆ ధనానికి సార్థకత తెచ్చుకోవాలి. జీవితానికి కూడా సార్థకత వస్తుంది. ఉన్న మనకు ఉన్న సంపదను సార్థకం చేసుకుంటే, సార్థకము అంటే స అర్థం, మంచిగా ఉపయోగిస్తే అదే సార్థకము అంటారు. మంచికి ఉపయోగించినప్పుడు అది ఆ విద్య, ధనము ఏదైనా ఏది ఉంటే అదే సంపద. దాన్ని చక్కగా ఉపయోగించుకుని వినియోగించుకుని ఆనందం పొందాలి. ఆ ఆనందమే పరమానందానికి మార్గమవుతుంది. ఆ ఆనందమే జీవుడికి మరి సా జన్మకు కూడా సార్థకతని ఇస్తుంది. అందుకని తోటి వాళ్ళతో పంచితేనే, అనుభవిస్తేనే ద నిజమైన సుఖము అదే, ఆనందము అదే. ఇది తెలిసి ఇది ఎవరికైతే తెలుసుకుని దాన్ని సార్థకం చేసుకుంటారో ఆ భావమే ఆ నారాయణుడు, తెలుసుకునే తనమే నారాయణుడు, అనుభవించే ఆనందమే నారాయణుడు. ఇట్లా ఈ విధంగా జీవులకి జ్ఞానాన్ని కలిగించేవాడు కూడా ఆ నారాయణుడే. అందుకే ఆయన్ని శ్రీమతాంబరః అన్నారు.
అటువంటి శ్రీ అంటే సంపద కదా. ఏ సంపదైనా శ్రీనే. అట్లా శ్రీమంతులైన వాళ్ళందరిలోకి శ్రేష్ఠుడైన ప్రధానభూతుడైన స్వామిని శ్రీమతాంవరః అన్నారు. లక్ష్మీదేవి కటాక్ష లేశం చేత మరి బ్రహ్మాదులు విశిష్టమైన స్థానాల్ని పొంది ఆ అమ్మ అనుగ్రహం చేతే వాళ్ళందరూ కూడా విశిష్టమైనటువంటి స్థానాల్ని పొంది శ్రీమంతులుగా ప్రకాశిస్తున్నారు. మరి లక్ష్మీదేవి చేత నిత్యం ఆదరించబడే మహావిష్ణువు మరి అందరిలోకి శ్రీమంతులందరిలోకి శ్రేష్ఠుడు కదా. అందుకని శ్రీమతాంవరః అన్నారు. మనకి ఏది ఉన్నా అది శ్రీనే, సంపదే. అంటే ఒక్క ధనమే కాదు. ఇప్పుడు బ్రహ్మాది దేవతలు ఉన్నారు, వాళ్ళందరికీ ఒక స్థానాన్ని కల్పించి, ఒక పనిని కల్పించి, వాళ్లకు గౌరవాన్ని ఇచ్చి స్థానంలో నిలబెట్టినటువంటి ఆ శక్తే శ్రీ. ఆ శ్రీ ఎవరిది? నారాయణుడిది. అందుకనే శ్రీమతాంవరః అన్నారు. అది మన యొక్క ధర్మాన్ని, జ్ఞానము కూడా ఒక శ్రీనే. జ్ఞా జ్ఞానము శ్రీనే. మరి జ్ఞాన సంపద, జ్ఞాన లక్ష్మి అంటాం. అన్నీ ఒక్క లక్ష్మి కాదు, అష్టలక్ష్ములు ఉన్నారా? అష్టలక్ష్ములే కాకుండా ఏ సంపద ఉన్నా, ఏ కళ ఉన్నా, ఏ జ్ఞానమున్నా, ఏ మాత్రం విశేషమైనటువంటి కళ లేకపోతే సామర్థ్యం ఉన్నా కూడా అవన్నీ కూడా స్త్రీ రూపాలే, అంటే లక్ష్మీ స్వరూపాలే. కనుక అన్నీ కలిగిన స్వామిని శ్రీమతాంవరః అన్నారు. ఆ స్వామిని ఆశ్రయిస్తే, ఎవరు ఆశ్రయించి వాళ్ళు ఆర్తిగా స్వామిని అడిగితే ఆ సంపదలను స్వామి అనుగ్రహిస్తాడు. కనుక శ్రీమతాంవరః అన్నారు. ఋగ్యజుస్సామ వేదాలకు శ్రీ అని పేరు. అటువంటి శ్రీ గలవారు బ్రహ్మాది దేవతలు. శ్రీమంతులైన వారందరిలోకి శ్రేష్ఠుడైన ప్రధానభూతుడైన స్వామిని శ్రీమతాంవరః అన్నారు శంకరాచార్యులు. లక్ష్మీదేవి కటాక్షం చేత బ్రహ్మాదులు విశిష్టమైన స్థానాల్ని పొంది శ్రీమంతులుగా పిలువబడుతున్నారు. లక్ష్మీదేవి చేత నిత్యము ఆదరింపబడే మహావిష్ణువు శ్రీమంతులందరిలోనూ శ్రేష్ఠుడే శ్రీమతాంవరః అని ప్రశంసింపబడుతున్నట్లు పరాశర భట్టరు వ్యాఖ్యానించారు. సత్యసంధులు గారు కూడా ఈ భావాన్నే అనుసరించారు. యోగీశ్వరులు ఓం శ్రీమతాంవరాయ నమః అని స్వామిని స్తుతిస్తున్నారు.
కనుక శ్రీమతాం వరహ అయిన నామి అయిన స్వామిని మనం ప్రార్థిస్తూ చక్కని సంపదను, చక్కని జ్ఞానాన్ని, చక్కని సామర్థ్యాన్ని మాకు ప్రసాదించి మా లోపల ఉన్నటువంటి చెడుని తీసేసి మంచిని స్థాపించి ఆ జ్ఞానం అనే వెలుగులో మమ్మల్ని నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.